Hello hello guys, good morning. ఇది ఆఫ్టర్ the storm తర్వాత అండ్ మనైతే డెఫ్ ఫ్యూయల్ కొంచెం తగ్గినాయి. సో విండో టెంపరేచర్స్లో ఎప్పుడు హాఫ్ కన్నా ఎక్కువ ఉండాలి. ఆల్మోస్ట్ హాఫ్కి వచ్చేసినాయి కాబట్టి so we have to fuel it up. We're in Saskatoon, అంటే సస్కాచ్వాన్ ఏ అనే స్టేట్లో సస్కటూన్ అనే సిటీ దగ్గర ఉన్నాం మనం. మైనస్ ట్వంటీ ఫైవ్ ఉంది బయట temperature. And I'm gonna fill up the gas, అంటే ట్రక్లో డీజిల్. చూపిస్తాను చూడండి మీకు టెంపరేచర్. నైట్ మైనస్ థర్టీ ఉంది. బెస్ట్ ఏంటంటే ఇప్పుడు సస్కటూన్ ఇదిగోండి minus twenty five with winds అది. సో విండ్స్ బట్టి యాడ్ అయిద్ది అనమాట యాక్చువల్ బయట ఎలా ఉంది టెంపరేచర్ ఏంటి అని. సో విండ్ అయితే తక్కువగానే ఉంది కంపేర్ టు నైట్ టైం. రాత్రి అయితే ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్స్ దాకా వెళ్ళింది. సో ఇప్పుడైతే ట్వంటీ కిలోమీటర్స్ ఆల్మోస్ట్ అలానే ఉంది. So which is good. So I'm gonna fuel up it now and I will show you guys. See you guys in second. Okay, so let's go fuel up. అక్కడ వచ్చేసి eight nine two nine buttons కూడా ఫ్రోజ్ అయిపోయినాయి, ప్రాపర్గా ప్రింట్ అవుట్. ఇదిగోండి క్యాప్స్ కూడా ఫ్యూల్ అయి I mean stuck అయిపోయినాయి. సో ఒకసారి త్వరగా వెళ్ళి టైర్స్ చెక్ చేసుకుని చూసారా మొత్తం మన ల్యాండింగ్ గేర్ చూడు ఎలా అయిపోయింది. అండ్ బ్రేక్ ఛాంబర్స్ చూసారా. ఆల్కహాల్ తీసుకోవాలి, లోపల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సో ప్రాపర్గా లేదనమాట. ఆల్కహాల్ తీసుకుని బ్రేక్ లైన్స్లో వీటిలో వేయాలి నెక్స్ట్ ట్రిప్ కైనా.
So after the storm, the beautiful sunrise. Minus twenty five degrees in Saskatoon సిటీలో. మొత్తం ఫ్రోజ్. ఈ క్లీన్ చేసుకోవాలి, లేకపోతే వెనకాల వాళ్ళకి కనిపించదు. వింటర్లో ఇవన్నీ క్లీన్ చేయాలి, లేకపోతే మనం సైడ్ ఎక్కడైనా ఆగాను అనుకోండి, suppose in case of emergency or మనం సైడ్ ఆపినప్పుడు వెనకాల ఉండే వాళ్ళకి కనిపించదు అనమాట. ఇవన్నీ క్లీన్ చేయాలి. టైర్స్ అయితే అన్ని బాగానే ఉన్నాయి. ఇది చూడండి ల్యాండింగ్ గేర్ మీద గడ్డలు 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 కట్టి చూసారా? అవి సుత్తితో కొట్టినా రావన్నమాట. ఇంకా ఇంకా సన్ వచ్చి వాటికంటే అయ్యే పోవాల్సిందే తప్పితే. ఇదిగో, ఇది బాగానే వచ్చేసింది. సో ముందు కూడా చూసారా, మొత్తం ఫ్రోజ్ అయిపోయింది. ఫ్రోజ్ అయిపోయి మనకు లైట్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి నంబర్ ప్లేట్ చూసారా, ఫ్రోజ్. సో నేను చెప్తున్నా కదా, బ్లాక్ ఐస్ పడినప్పుడు ఇలా ఫ్రోజ్ అవుతుంది అనమాట. సో ఇది క్లీన్ చేసుకుని చూసుకుంటా ఉండాలి ఎప్పుడు మనం ఫ్రెష్ గా. సో ఇటు సైడ్ కెనడాలో ఓన్లీ వన్ సైడే కదా ఫీలింగ్ ఫిల్అప్ అయ్యేది. సో ఇటు సైడ్ ఫిల్అప్ చేస్తున్నాం. ఓకే, ఫిల్ అవుతుంది. మెయిన్ ఏంటంటే వింటర్స్ లో ఇవి ఉన్నాయి కదా గ్లాసెస్, ఈ తలకాయ నొప్పి అనమాట. ఎప్పుడు క్లీన్ చేసుకుంటా ఉండాలి, ఎందుకంటే మనము విండ్షీల్డ్ వైపర్తో కొడతా ఉంటాం కదా, ఆ కొట్టేదంతా వచ్చి ఎయిర్ కి ఈ సైడ్ గ్లాసెస్ మీద రిఫ్లెక్ట్ అయ్యింది, అయ్యి మనకి కనిపించదు. ఇదంతా ఫ్రోజ్ అయిపోయింది చూసారా, విండో దించుతున్నా రావట్లా, ఇదంతా స్నో పడి.
So minus thirty ఇక్కడ ఎన్ని కామన్ అనమాట ఈ సైడ్ కెనడాలో. I mean Saskatchewan, Manitoba drive ఎప్పుడు ఇలానే ఉంటాయి. అండ్ మనం మెయిన్ ఇది క్లీన్ చేసుకోవాలి ఫ్రంట్. గడగట్లేసింది, క్లీన్ అవట్లా. కొంచెం సన్లో తిరగాలి, లేకపోతే అది ఫ్రీ అది తగదు ఎంత చేసినా. సో దానికి ప్రాపర్గా లేదు, వెనకాల బ్లాక్ ఉంది కదా, అది ప్రాపర్గా చేంజ్ చేయట్లా. సో మెయిన్ విండోస్ క్లీన్ చేసుకోకపోతే మనకి సైడ్ కటింగ్స్ ఇవన్నీ కనిపించవు, ఎస్పెషల్లీ వింటర్స్లో మేజర్ అనమాట. బ్యాక్ సైడ్ ఇచ్చే వెహికల్స్ కొంచెం పర్లేదు, డౌన్ అయితే ఫుల్ ఫ్రీజ్ అయిపోయింది. సో డెఫ చూడండి ట్యాంక్స్ అంతా ఎలా ఫ్రోజ్ అయిపోయినాయి, ఫుల్ ఫ్రోజ్ అయ్యి.
సో ఈ మనం టొరంటోలో బయలుదేరినప్పుడు కొట్టించాం. ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ వచ్చింది. ఇంకా హాఫ్ అయింది, హాఫ్ కన్నా తక్కువ అయింది కొంచెం.
ట్రక్ వాష్ చేయించాలి. దారిలో కనిపిస్తే. Almost two and half months అయిపోయింది చేయించి. కొన్నప్పటి నుంచి అసలు చేయించలేదు. యాజ్ సూన్ యాజ్ మనకి ఎక్కడైనా దొరకంగానే చేయించాలి. వరస్ట్గా అయిపోయింది స్నోకి మొత్తం. చూసారా డస్ట్ మొత్తం. యా, ఆయిల్ చేంజ్ కూడా చేయించాలి ఈ వీక్ ఇంటికి వెళ్ళినప్పుడు. సో టూ థింగ్స్ ఉన్నాయి మనకి.
సో సన్ అయితే ఫుల్ వస్తుంది. It's good sign after storm తర్వాత. It's very good sign. Pack అయిపోయింది బాబోయ్.
సో మనమైతే డెలివరీకి స్టార్ట్ అయ్యాం. ఓన్లీ టూ ప్యాలెట్స్ ఉన్నాయి. అవి సస్కాచ్వాన్లో డెలివరీ చేసేసి ఇక్కడ నుంచి పికప్ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎంత ఉంది ఆల్బర్టా ఎడ్మంటన్లో, అక్కడికి వెళ్ళి పిక్ చేసుకోవాలన్నమాట. సో స్నో చూసారా, స్టార్మ్ తర్వాత కూడా ప్రాపర్గా ఏం క్లీన్ చేయలేదు ఇక్కడ. So because of light weight ఉండటం వల్ల కొంచెం మనం ఎక్కువ యాక్సిలరేటర్ ఇవ్వాలన్నమాట, లేకపోతే స్నోలో స్టక్ అయిపోతూ ఉంటుంది. I mean పట్టేసుకుంటుంది టైర్స్. కొంచెం యాక్సిలరేటర్ మరి టూ మచ్ ఇచ్చినా కానీ జారిపోయే అవకాశం ఉంటుంది.
Turn right onto Saskatchewan eleven North, Saskatchewan twelve North.
So as a equal proportion అయితే ఇవ్వాలి.
స్నో చూసారు ఎలా ఉందో, స్టక్ అయిపోతుంది.
ఇంకా అసలుకి స్నో క్లియరింగ్ యాక్టివిటీస్ అయితే ఏం స్టార్ట్ అయినట్టు లేవు.
కాస్కో మన ముందే ఉంది.
లాస్ట్ నైట్ నుంచి వాళ్ళు చేస్తూనే ఉన్నారు కదా. So it will take time I guess.
Showers లేవు ఇక్కడ, మెయిన్ ప్రాబ్లం ఉంది.
At the light, turn right onto Saskatchewan eleven North, Saskatchewan twelve North.
Driving in Saskatoon city. First time ఇంత సిటీలో డ్రైవ్ చేయటం. Let's see how it's gonna be. And there it is, our beautiful Canadian flag on our left.
Highway sixteen ఎక్కబోతున్నాం మనం. So ఈ స్నో దాంట్లో ముందుగానే రెడ్ పడుతున్నప్పుడు ముందుగానే చూసుకుని బ్రేక్స్ తీసుకోవాలన్నమాట. లేకపోతే ఆ స్నోలో జారుకుంటూ వెళ్ళిపోయింది, స్టాప్ సైన్ కూడా దాటేసి. సో వెరీ కేర్ఫుల్గా ఉండాలి. I mean stop signs దగ్గర ఉన్నప్పుడు ముందుగానే అలర్ట్ అవ్వాలి. ట్రాఫిక్ సిచ్యువేషన్ చూసుకుని ముందుగానే స్లో డౌన్ అయిపోవాలి. లేకపోతే మన కంట్రోల్లో ఉండదు వెహికల్, వెళ్ళిపోతూ ఉంటుంది. స్టక్ అయిపోతుంది టైర్స్ అసలుకి, హెవీగా ఉంది స్నో. పెద్ద స్టార్మ్ కదా నిన్నంతా. సో వన్ టూ డేస్ పట్టిద్దాం మొత్తం క్లీన్ చేయడానికి. ఇదిగోండి స్టాప్ సైన్ వస్తుంది, ముందుగానే మనం కంప్లీట్ స్టాప్కి వచ్చేయాలి.
I don't want you guys నాతో పాటు సిగ్నల్ దగ్గర వెయిట్ చేయనివ్వను. I gonna skip this.
Full right left red అన్నప్పుడు మనకి ఫ్రీ రైట్ కదా, సో వెళ్ళిపోవచ్చు. కాకపోతే మనది ట్రక్ మూవ్ టర్నింగ్ కొంచెం స్లో ఉండేది కాబట్టి వాళ్ళకి గ్రీన్ పడుతుందా లేదా లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకి చూసుకుని చేసుకోవాలి turnings. We are on highway sixteen west. Lloydminster మనం వెళ్ళే place, Lloydminster, Saskatchewan and Alberta border. So ఇంకా చూసారు కదా ఫ్రోజన్ నేను రోడ్డు మీద ఇంకా ఉంటానే ఉంది. ఎంతే క్లైమేట్ అంత ఎక్స్ట్రీమ్ ఉంటే, మైనస్ థర్టీలు అలా ఉంటే ఎంత సాల్ట్ వేసినా ఎంత వేసినా కానీ పోదనమాట. సో బెటర్ పాస్ అనేది కెనడియన్ అనమాట, ఆన్ our left side ఉంది. I tried a new angle, hope you guys like it. బాగోపోతే చెప్పండి, I will change the angle from the next one. Okay, సో ఎల్లో పడినప్పుడే మనం ఇక్కడ బ్రేకింగ్ స్లోగా అప్లై చేయాలి. ఈ వెదర్ కండిషన్స్లో ఎప్పుడు ఫాస్ట్ బ్రేకింగ్ అనేది పనికిరాదు. ఎందుకంటే బ్రేక్ లైన్స్ అంత ఫాస్ట్ చేసాం అనుకోండి, జాక్ ఆఫ్ అయిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. So you have to be very very careful. ఇది one of the busiest highway అనమాట. ఆ దాంట్లోనే ఇలా ఉండిద్ది అనమాట. నేషనల్ హైవే టైప్ అనమాట ఇది. సైడ్ చూసారు ఆర్వీ పార్క్స్. సో ఇక్కడ వచ్చి క్యాంపింగ్ చేసుకోవడం క్యాంపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఆర్వీ పార్క్స్ ఇవన్నీ వేసుకొచ్చుకుని మనం సైడ్ అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ అనమాట అన్ని. అంటే ఆ వరిలు ఇవన్నీ తీయడానికి ట్రాక్టర్లు, మెషినరీ ఐటమ్స్ అన్ని రైట్ సైడ్ అమ్ముతున్నారు. లెఫ్ట్ సైడ్ ఏమో మొత్తం గ్రెయిన్లు, అంతా మెషినరీ ఐటమ్స్. మ్యాక్, మన మ్యాక్, మన పిట్బుల్ బాయ్ మ్యాక్ ఉంది కదా, John Deere, Volvo, and head, ఇవన్నీ అగ్రికల్చర్ సిటీ అనమాట ఇది మొత్తం. చుట్టుపక్కల అన్ని విలేజెస్ కానీ కౌంటీస్ కానీ అన్ని అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఫుల్ ఇవన్నీ. సో వాళ్ళందరూ ఏం కావాలన్నా కానీ ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం ఇంకా. సో ఇక్కడ నుంచి కొంచెం క్లియర్ గానే ఉంది road. Flat surfaces. Okay guys, see you in a second. Okay, delivery వెళ్ళినప్పుడు మళ్ళీ చూపిస్తా.
సో మనమైతే డెలివరీ ప్లేస్కి అయితే వచ్చేసాం. డెలివరీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ టూ ప్యాలెట్సే కదా, ఓన్లీ ఫైవ్ మినిట్స్లో తీసేస్తారు. సో ఇది లొకేషన్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సైడ్ ఇలా చూసారా, ఇలా పెట్టారు స్నోని మొత్తాన్ని హిల్ లాగా. సో ఇదిగోండి ఆయిల్ ట్యాంకర్స్ ఇక్కడ నుంచి యూఎస్ఏకి వెళ్తాయి అన్నమాట ఇవన్నీ. ఇది లొకేషన్ వచ్చేసి ఇలా ఉంది. This is our last drop. అంతా అయిపోయింది, లోడ్ తీసుకొచ్చింది అంతా మనం ఒంటారియో నుంచి. Everything is delivered. Next stop we're going to Alberta, sorry Edmonton. Yeah, సిటీకి వెళ్తున్నాం, ఎడ్మోంటన్ అనే సిటీకి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం లోడ్ పిక్ చేసుకుంటున్నాం ఏంటి next I will show you guys. See you guys in a second. Okay, sun is burning. So ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక two fifty kilometers or two forty kilometers పడుతుంది. I mean Saskatoon నుంచి, సస్కాటూన్ పక్కన సిటీలో ఉన్నాం ఆల్మోస్ట్ మనం డెలివరీకి వచ్చాం. అక్కడి నుంచి ఇది ఆల్మోస్ట్ బార్డర్ అనమాట, Alberta Saskatchewan Saskatchewan border. So Edmonton సిటీలోనే మన పికప్ ఉందన్నమాట. రీసైక్లింగ్ వేస్ట్ ఉంటుంది కదా, అది ఫ్యాక్టరీ అనమాట. సో మనం we have to go ఇక్కడ నుంచి ఒక టూ ఫార్టీ వేసుకోండి, ఒక two hours two and half అవర్స్లో రీచ్ అయిపోతాం మనం. అక్కడ పికప్ చేసుకుని and we're going to Wisconsin, Mount Pleasant or somewhere delivery చేస్తున్నాం. సో మళ్ళీ ఈ రూట్లోనే మనం బ్యాక్ అవుతాం అనమాట. టోటల్ ఇప్పుడు ఏదైతే రూట్ వచ్చామో ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ మ్యానిటోబాలో పెంబినా అనే ప్లేస్ ఉంది బార్డర్, అక్కడి నుంచి యుఎస్ ఎంటర్ అవుతాం. యుఎస్లో నార్త్ డకోటా, ఫార్గో సిటీ తెలుసు కదా మీకు, North Dakota and Minneapolis and state states దాటి మళ్ళీ మనం విస్కాన్సిన్ చేరుకోవాలి. యా, మిల్వాకీ తెలుసు కదా, మన హోమ్ డిపోలో అన్నిట్లో ఐటమ్స్ ఉంటాయి కదా, అన్ని మిల్వాకీ మిల్వాకీ అని రాసి ఉంటాయి. It's from Wisconsin state నుంచి. సో అక్కడ దగ్గరలో మిల్వాకీ దగ్గరలో ఒక లొకేషన్లో ఈ డెలివరీ చేసేయాలన్నమాట. Yeah, and also in the mean time మనం బుక్ కూడా రీసెట్ చేయాలి, అవర్స్ అయితే అయిపోతాయి. మోస్ట్లీ సస్కాచ్వాన్లోనూ మళ్ళీ రిటర్న్ వెళ్తున్నప్పుడు ఎక్కడన్నా స్టాప్లో I mean పైలట్లో ఆపుకొని హ్యాపీగా one and thirty six hours reset చేసుకుని will start back to U S A. So అది ప్లాన్. అటు వెళ్ళి మళ్ళీ మనకి లోడ్ ఏదో ఒకటి రెడీ ఉండింది విస్కాన్సిన్లో. అక్కడి నుంచి దగ్గరే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ డేలో వెళ్ళిపోవచ్చు, వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అలా ఉండిద్ది. సో ఫోర్టీన్ అవర్స్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. Going back to home, అది ప్లాన్ వచ్చేసి. So we're going very light, అసలు ట్రైలర్లో వెయిటే లేదు. Lucky thing is there is no blockage or anything. So we're going nice and easy, మంచి స్పీడ్స్తోనే వెళ్తున్నాం మనం. ఆల్మోస్ట్ నైంటీ ప్లస్ స్పీడ్తో వెళ్తున్నాం నేను.
So మనమైతే న్యూ లొకేషన్ దగ్గరికి వచ్చాం, Edmonton Alberta దగ్గర. ఇది పేపర్ రీసైక్లింగ్ కంపెనీ. సో మన లోడ్ పిక్ చేసుకోవడానికి వచ్చాం. బయట టెంపరేచర్స్ వచ్చేసి మైనస్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. చూసారు కదా బయట వెదర్ మొత్తం. ఇది అనమాట లొకేషన్. సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇప్పుడే డాక్స్ లోకి బ్యాకప్ తీసి పెట్టాం మనం. యా, I think త్వరగా ఒక ఒక టూ మినిట్స్ లో అలా స్టార్ట్ చేస్తారు మన లోడింగ్. ఆఫ్టర్ లోడింగ్ చూపిస్తాను నేను లోడ్ ఏది తీసుకెళ్తున్నాం ఏంటని. We are going to Wisconsin, but మనమైతే మధ్యలో బ్రేక్ తీసుకోవాలి. అవర్స్ అయితే అయిపోయినాయి. సో మనం అయితే బ్రేక్ తీసుకుని బయలుదేరుతాం. ఇదిగోండి, డాక్లోకి ఇప్పుడే బ్యాకప్ తీసాను. క్యాపిటల్ పేపర్ అని ఫుల్ పేపర్ రీసైక్లింగ్ కంపెనీ అనుకుంటా, ఏదో సంథింగ్ ఈ గూడ్స్ అనేది తీసుకెళ్తాం. Minus twenty eight freezing. See you guys in a second, okay? So మనదైతే loading complete అయిపోయింది ఇందాకే. ఆల్మోస్ట్ ఫుల్ వెయిట్తో ఉన్నాం, which is lucky for us. And we're travelling almost two thousand five hundred kilometers అంత వచ్చింది టోటల్ వచ్చేసి ఇక్కడ నుంచి విస్కాన్సన్కి. ఇది అనమాట లోడ్, పేపర్ బిల్లింగ్స్ ఇవన్నీ. So we're ready to go. Time అయిపోయింది అండ్ వెయిట్ కూడా చెక్ చేయించాలి ఇక్కడే. And I will show you guys in a second, okay?